Good morning. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు today God's promise for each and every one of us. యోబు గ్రంథం 8వ అధ్యాయం 7వ వచనం. మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి నొందెదవు. ప్రియులారా, మొదట మన స్థితి కొద్దిగా ఉన్నప్పుడు, ఏమీ లేనప్పుడు మనం చాలాసార్లు ఏంటి అసలు ఈ పరిస్థితి, ఏంటి ఈ బాధలు, ఏమిటి ఈ కష్టాలు, ఏంటి ఇరుకులు, ఏమిటి ఈ యొక్క ఇబ్బందులు, ఏమిటి ఈ వస్త్రహీనత అని అనిపించినప్పుడు దేవుడు ఆ స్థితిని చూస్తాడు. మొదట మన స్థితి కొద్దిగా ఉన్నప్పుడు మనం ఆ స్థితిలో దేవుని దూషించకుండా, మనం ఆ స్థితిలో ప్రభుని స్తుతిస్తూ ప్రభుని ఘనపరుస్తున్నప్పుడు, ప్రభువుకి నమ్మకంగా మనము ఉండేటప్పుడు తుదకు మహాభివృద్ధిని కలుగు చేస్తాడు. ప్రియులారా, మోయాబులో ఉండేటప్పుడు రూతుకి ఏమీ లేదు. ఎప్పుడైతే నయోమితో బెత్లెహేం వచ్చిందో ఖ్యాతి, మంచి పేరు వచ్చింది. పరిశుద్ధుడైనటువంటి బోయాజుకి భార్యగా అయింది రూతు. ప్రియులారా, రూతు మీద దేవుని దృష్టి, దేవుని ప్రణాళిక ఉంది. ఇజ్రాయెల్ యొక్క వంశంలో రూతు చేర్చబడ్డది. గమనించండి, ఆలోచించండి. ఈరోజు ప్రభువు నీకు వాగ్దానం చేస్తున్న ఈ వాగ్దానం నీ గురించే. మొదటలో ఏమీ లేదు, రాను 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 నెల నెలకి, సంవత్సర సంవత్సరానికి, ఈ నెల ఆఖరిలో ఎండింగ్ కల్లా దేవుడు దీవిస్తే ఒక్క క్షణంలో, ఒక్క నిమిషంలో నువ్వు మహాభివృద్ధిలోకి వెళ్తావు. నీకు మహా దీవెన కలుగుతుంది, నీకు మహా బ్లెస్సింగ్ వస్తుంది. కొద్దిగా ఉన్న నీ స్థితిని మహాభివృద్ధిలో నడిపిస్తాడు. దైవజనుడు ఒక ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో భయంకరమైన కరువు ప్రాంతం అది, మరి ఏమీ లేదు ఆ ఇంట్లో తినడానికి. కానీ దైవజనుడు ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత తొట్టెలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె తరగలేదు. అంటే మొదట ఏమీ లేనప్పుడు తుదకు ఆ ఇంటి వారిని దేవుడు మహాభివృద్ధిలో నడిపించాడు. ఈరోజు ప్రియులారా, నీ ఉద్యోగం చాలా చిన్నది అనుకుంటున్నావు, నమ్మకంగా పనిచేయి, దేవుడు దాన్ని అభివృద్ధిలో నడిపిస్తాడు. అయ్యో నెలంతా కూడా శాలరీ పడ్డది కానీ దేనికి సరిపోలేదని అనుకుంటున్నావు, ఆ యొక్క అందులో నమ్మకంగా ఉండు. దేవునికి ఇచ్చే విషయంలో మహా అభివృద్ధి నుండి మహాభివృద్ధిలోకి వెళ్తావు. మన స్థితి ముందు కొద్దిగానే ఉంటుంది, స్టార్టింగ్లో అసలు ఏమీ ఉండదు. అది పరిచర్య అయినా, అది ఉద్యోగమైనా, అది వ్యాపారమైనా, వాటెవర్ it may, అది ఏదైనప్పుడు కూడా చాలా చిన్నదిగా కనిపిస్తుంది మనకి, ఇతరులకు కూడా ఇంతైనా అనిపిస్తుంది. కానీ దేవుని దృష్టిలో ఎప్పుడైతే నమ్మకంగా ఉంటామో అది మహాభివృద్ధిలోనికి దేవుడు తీసుకొని వెళ్తాడు. మన దుఃఖాన్ని ఆ సంతోషంగా మారుస్తాడు. ఏ కీడు రాకుండా మనల్ని అభివృద్ధి పదములోనికి ఆయన మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం నీ గురించే, నీ గురించే. మొదట ఏమీ లేదు, ఇప్పటివరకు ఏమీ లేదు, కానీ ఇక ముందు మహాభివృద్ధిని దేవుని కలుగు చేస్తాడు. ఇస్సాకు గెరారు దేశంలో క్రమము క్రమముగా ఎలా అభివృద్ధి చెందాడో అలాంటి అభివృద్ధి నీకు, నీ కుటుంబానికి, నీ భార్య బిడ్డలు నా దేవుడు దయచేయను గాక. God bless you my dear sister, brother. దేవుడి దినమంతా కూడా ముందుకు నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా.